ఒకరోజు సాయంకాలం ఆరు గంటలైంది గుడికి వెళ్తున్నాను సాయంకాలం ఈవినింగ్ మామూలుగా స్నానం చేసి స్వామివారి సాయంకాల ఆరాధనకు వెళ్తుంటాను వెళ్తుంటే స్వామివారి తేరు ఉంది కదా తేరు దాటుతూ ఉన్నప్పుడు ఎదురుగా సహస్ర దీపాలంకార మంటపంగా కనిపిస్తుంది అక్కడ ఖాళీగా ఉంది ఉత్సవర్లు సహస్ర దీపాలంకార సేవ తర్వాత ఉత్సవర్లు లోపలికి వెళ్ళిపోవాలి లోపలికి వెళ్ళిపోతే లోపల కార్యక్రమం ప్రారంభమవుతుంది ఓ స్వామివారి ఎంతసేపు అయిందో తెలియదే పోయి నేను కొంచెం త్వరగా వెళ్ళాలేమో ఉంటే ఎదురుగా ఒక ఒక అతను వచ్చారు మామూలు ఒక విలేజర్ వచ్చారు నేను అతన్ని అడిగాను స్వామివారు లోపలి వెళ్ళిపోయారా ఎంతసేపు అయింది వెళ్ళి అని అతను లేదు దక్షిణమాడు ఎదుగుండా వెళ్ళారు అన్నాడు అప్పట్లో ఈరో ఇప్పుడైతే రోజు స్వామివారు ఉత్సవం వస్తారు దీపాలంకార తర్వాత వీధి ఉత్సవం వస్తారు అప్పట్లో ఏమంటే శుక్రవారం కానీ శ్రవణ నక్షత్రం రోజు కానీ మాత్రమే స్వామివారు బయట వచ్చేవారు ఉత్సవానికి లేకపోతే సహస్ర దీపాలంకార సేవ చేసుకొని లోపలికి వెళ్ళిపోయేవారు పడికావల ద్వారా ఈరోజు శుక్రవారం కాదు శ్రవణ నక్షత్రం కాదు ఈరోజు ఎందుకు అవును మళ్ళీ ఆయన్నే అడిగాను ఈరోజు శుక్రవారం కాదు కదా అన్నాను అని అన్నారు మలయప్ప సాముని అడుగుతున్నారా ఆయన లోపలికి వెళ్ళారు అన్నారు మరి అక్కడే వెళ్ళింది ఎవరు అంటే పెద్ద ఆయన అటు వెళ్ళాడు అన్నాడు అనేసి ఇట్లా వెళ్ళిపోయాడు ఆయన నాకు అది మైండ్లో ఒక త్రీ త్రీ సెకండ్స్ ఫోర్ సెకండ్స్ పట్టింది ఆయన చెప్పింది అర్థం చేసుకోవడానికి షాక్ అయిపోయి వెనక్కి తిరిగి చూశాను ఆయన లేడు ఎక్కడపడదేదు పెద్ద అంటే తిరుమలలో మనకు పురాణాల్లో చెప్పిండేది కూడా స్వామివారు ఒక ముప్పై ఏళ్ళ యువకుడిగా ఒక్కొక్కసారి అమ్మవారితో ఉంటారు లేక అమ్మవారు లేకైనా కూడా గుడి పరిసరాల్లోనూ కానీ మన వెంకటాచల పర్వతాలు ఆ అడవుల్లో కానీ స్వామివారు సంచరిస్తూ ఉంటారు వారికి ఏదైనా భక్తుల్లో ఎవరైనా అంటే నిజమైన భక్తుల్లో ఎవరికైనా ఏదైనా సందేశం ఇవ్వాల్సి ఉంటే లేకపోతే ఎవరైనా అనుగ్రహించాల్సి ఉంటే చూస్తూ ఉంటారు లేకపోతే ఏం జరుగుతూ ఉందని చూస్తూ పోతూ ఉంటారనమాట ఆయన విహరిస్తూ ఉంటారనేది తత్ సత్యం అది చాలా చాలాసార్లు తెలుసు మాకు ఆ రోజు నాకు ఆ షాక్ అన్నమాట అంటే ఆయన వెళ్ళాడు అని ఈయన చూశాడు అని మరి ఈయనెవరు అర్థం కాల నాకు అది ఇటువంటివి చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి కొన్ని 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 మనకి మన కొన్ని కొన్ని అండి అసలు చాలా చాలా వరకు మన మన మేధస్సుకు అందని ఉంటాయి ఇవన్నీ అర్థం కానివి తర్వాత ఎప్పుడూ అర్థమవుతాయి